ముందు థ్యాంక్ యూ ఐశ్వర్య ట్వంటీ ట్వంటీ ఫైవ్ మా బ్యానర్ క్యాలెండర్ అని అనౌన్స్ చేశావు థ్యాంక్ యూ వెరీ మచ్ నువ్వు ఎలానో తెలియదు కానీ నేను నోట్ల నుంచి వచ్చింది చూడు అది తదాసు దేవతలు ఆల్రెడీ తదాసు చెప్పేశారు దానికోసం థ్యాంక్ యూ ఎందుకంటే రెండు వేల పదిహేడు అందరికీ తెలిసిందే టూ థౌజండ్ సెవెంటీన్ వండర్స్ క్రియేట్ చేసిన ఇయర్ మా బ్యానర్కి సో ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంక్రాంతికి గేమ్ చేంజర్ ఆయన సంక్రాంతికి వస్తున్నాం రెండు సినిమాలు పెద్ద హిట్ కావాలని కోరుకుంటున్న మా మేము బాగుండాలని కోరుకుంటున్నా అందరికీ ముందు ఈ సందర్భంగా థ్యాంక్ యూ చెప్తున్నాను అలాగే ఇప్పుడు అనిల్ చెప్పాడు సో జర్నీ ఇస్ అ బిగ్ జర్నీ సరే గేమ్ చేంజర్ భారీ బడ్జెట్ సినిమా అది భారీ కలెక్షన్ సాధించ సాధించాలి అలాగే ఈ సినిమా కలెక్షన్లు భారీగా తెచ్చుకోవాలి అనిల్ నువ్వు చెప్పింది మనకి సో రెండు సినిమాలతో సంక్రాంతికి వండర్స్ క్రియేట్ చేయబోతున్నాం అలాగే డాకు మహారాజ్ బాలయ్య అండ్ సితారా ఎంటర్టైన్మెంట్స్ బాబీది అది మేమే చేస్తున్నాం మూడు సినిమాలు సంక్రాంతికి పెద్ద విజయాలు సాధించబోతున్నాయి కంటెంట్స్ పరంగా సో ఇక తెలుగు ప్రేక్షకులు క్రియేట్ చేసే రెవెన్యూస్ చాలా సంక్రాంతికి చూసాం అలా వైకుంఠపురంలో సర్లేర్నీకి ఎవరు బ్లాక్ బాస్టర్స్ అలాగే ఖైదీ వన్ ఫిఫ్టీ శాతకర్ణి శతమానం భతి ఇలా సార్లు క్రియేట్ చేసే సంక్రాంతి ఈ సంక్రాంతి కూడా ఈ మూడు సినిమాలు పెద్ద విజయాలు సాధించాలి సాధిస్తాయి సో ముందు డైరెక్టర్ దగ్గరికి రావాలి ఎంత మా ముదురెండు మా అనిలు ఎక్కడ రాజుగారి సినిమాని పక్కకి జరుగుతారో అని తెలివిగా సంక్రాంతికి వస్తున్నాం టైటిల్ పోతే ఈ సినిమా అనుకున్నప్పుడే సంక్రాంతి ఫిక్స్ అయ్యాము అది అనిల్కి మాకు వెంకటేష్ గారికి అందరికీ క్లారిటీ ఉంది మధ్యలో గేమ్ చేంజర్ రాగానే ఈ సినిమా ఎక్కడ పక్కకి వెళ్ళిపోద్దని అని ఒక వారం రోజులు అందరూ ఇండస్ట్రీలో కానీ మీడియా మిత్రులు కానీ అందరికీ ఒక చిన్న క్యూరియాసిటీ ఉండే బట్ అప్పుడే ఫిక్స్ అయ్యా మేము సంక్రాంతికి వస్తున్నామని సో అనిల్ ఈ టైటిల్ పెట్టినప్పుడే అనిల్ రైటింగ్ అంటే ఇది డైరెక్ట్ ఐదో సినిమా ఇండైరెక్ట్గా ఆరో సినిమా తను బయట చేసిన సినిమాలు కూడా రైటింగ్ దగ్గర ఎప్పుడు మాకు జరిగే డిస్కషన్లో ఇందాక వీటి గణేష్ గారు చెప్పారు ప్రతి ఒక్క క్యారెక్టర్ని ఓన్ చేసుకొని వాళ్ళు ఎలా యాక్ట్ చేయాలో చూపించి అది స్క్రీన్ మీదకి తీసుకొచ్చే డైరెక్టర్ అనిల్ ఇది పొల్లాచిలో షూటింగ్ జరుగుతున్నప్పుడు ఒక రోజు గురించి రమ్మంటే వెళ్ళాను లంచ్లో మంచి ఇందాక ఐశ్వర్య చెప్పిన మావాడు అన్ని రకాల వంటకాలు పెట్టి ఫుల్లు తిన్న తర్వాత అప్పటి వరకు షూట్ అయిన థర్టీ ఫైవ్ మినిట్స్ ఫుటేజ్ అలా పెట్టేస్తే ముప్పై ఐదు నిమిషాలు నాన్ స్టాప్గా నవ్వుతూ ఎంజాయ్ చేశాను ల్యాప్టాప్లో అంటే ఏదైతే తను అనుకున్నాడో స్క్రీన్ మీదకి తెచ్చిన సినిమా మళ్ళీ మొన్న ఫ్రీ క్లైమాక్స్ ఎపిసోడ్స్ కూడా అన్ని తీసినవి చూపించాడు అంటే నాకు అనిల్ ఇన్ని సినిమాల్లో ఇస్ ద బెస్ట్ సినిమా ఎఫ్ టూ నాకే కాదు చాలామంది ఇదే చెప్తారు అంటే మీ బెస్ట్ సినిమా ఏదంటే అలా అలాగే నెక్స్ట్ అనిల్ క్యాలెండర్లో బెస్ట్ సినిమా సంక్రాంతికి వస్తున్నాం కాబోతుంది ఇందాక అన్నాడు భగవంత్ కేసరి తర్వాత నేను కొన్ని కథల్ని కూడా టచ్ చేయాలని ఇంత హ్యూమర్ చేస్తూ కూడా అండర్ కరెంట్గా దీంట్లో ఒక నేను కథ చెప్పట్లేదు అండర్ కరెంట్గా కూడా ఏదో చెప్పడానికి ట్రై చేస్తున్నాడు ఎప్పుల్లో చెప్పినట్టు ఓకేనా సో అనిల్ అందరి దగ్గరికి వెళ్ళంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ తీసుకొని స్క్రీన్ మీదకి తీసుకొస్తాడు అందుకే ఈ సినిమా సంక్రాంతికి పెద్ద హిట్గా పోతుంది సంక్రాంతికి వస్తున్నాం బ్యూటిఫుల్ గర్ల్స్ ఇద్దరు అప్కమింగ్ ఐశ్వర్య తెలుగమ్మాయి అయినా చాలా రోజుల నుంచి వెయిటింగ్లో ఉంది రైట్ సినిమా నాకు తెలుగులో ఎప్పుడు పడుద్దా ఎప్పుడు పడుద్దా అని పడింది సాలిడ్ సినిమా సంక్రాంతికి పడింది తెలుగు అమ్మాయికి ఒక అద్భుతమైన సినిమా ద్వారా తెలుగు ప్రేక్షకుల మనసులో ఉండబోతున్నారు అలాగే మీనాక్షి మొన్నే లక్కీ భాస్కర్ అని సూపర్ హిట్ చేసే ప్రేక్షకులకు చాలా చేరువైంది ఈ సినిమాలో కూడా ఎక్స్ గర్ల్ఫ్రెండ్ ఎక్స్ ప్రజెంట్ వైఫ్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఇక ఊహించుకోండి మీరే కథ ఏం కావాలో ఎందుకంటే అందరి లైఫ్లో ఎక్కడో గర్ల్ ఫ్రెండ్ ఉంటుంటారు కాబట్టి లైఫ్లో వెళ్తున్నప్పుడు వైఫ్తో జరిగే ఇన్సిడెంట్స్ అందరికి గుర్తుకొస్తుంటాయి సో అలాంటి కాప్ క్యారెక్టర్ చేస్తున్న సెకండ్ హీరోయిన్ అండ్ నరేష్ గారు వీటి గణేష్ గారు ఇలా చాలామంది ఈ సినిమాలో మీకు నవ్వేయటానికి ఉన్నారు ఇంకా బుల్లిరాజు బుల్లిరాజు అయితే స్క్రీన్లు చినిగిపోతాయి ఈరోజు నా అందరు చెప్తున్నారుగా నేను కూడా చెప్తున్నాను ఒక మూడు నాలుగు సీన్స్ సీన్స్లో అయితే సీట్లలో ఎవరు కూర్చోరు అబ్బాయి సీన్స్ వచ్చినప్పుడు అంతా ఇల్లేరియస్గా చేసేసాడు అండ్ టెక్నీషియన్ సైడ్ బీమ్స్ మూడు పాటలు కంప్లీట్ అయ్యాయి ఇంకో సాంగ్ ఫైనల్ షూట్ చేయాలి అది డిసెంబర్లో చేస్తున్నాం మూడుకి మూడు సూపర్ హిట్ సాంగ్స్ అనిల్ తెచ్చుకున్నాడు భీమ్స్ దగ్గరికి వెళ్ళి ఎందుకు అనిల్ తెచ్చుకున్నా అంటే ప్రతి ఒక్కటి ఈ సినిమా విషయంలో అంత దగ్గరగా ఒక ట్యూన్ కానీ లిరిక్ కానీ కేర్ తీసుకొని అనిల్ ఈ సినిమాని ఒక పెద్ద హిట్ కొట్టడానికి సంకల్పం పెట్టుకొని చేస్తున్నాడు కాబట్టి భీమ్స్ దగ్గరికి వెళ్ళి సూపర్ మ్యూజిక్ వచ్చింది ఆల్ సమీర్ అండ్ మా అదర్ టెక్నీషియన్స్ అందరికీ మా ఎడిటర్ అందరికీ థ్యాంక్ యూ ఇంకా చాలా మాట్లాడాల్సి ఉంటుంది ఇంకా వెం వెంకటేష్ గారు సీతమ్మ వాకిట్లో సినిమల చెట్టు ఒక సినిమా తీస్తే ఆ సినిమా ఎలాంటి విజయం సాధించిందో ఇప్పటికీ తెలుగు ప్రేక్షకుల గుండెల్లో ఉండిపోయిన సినిమా అక్కడ మా కొలాబరేషన్ స్టార్ట్ అయింది దాని తర్వాత ఎఫ్ అది కూడా మళ్ళీ సంక్రాంతికి దాని తర్వాత ఎఫ్ త్రీ ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం సీతమ్మ వాకిట్లో సినిమల చెట్టు ఎఫ్ ఎలా అయితే సంక్రాంతికి పెద్ద హిట్లు అయ్యాయో మళ్ళీ ఈ సినిమా మాకు ఈ సంక్రాంతికి వెంకటేష్ గారికి మాకు అలా అంత పెద్ద హిట్ కాబోతుంది పోతే వెంకటేష్ గారి గురించి ఎప్పుడు మేము ఎంత మాట్లాడినా తక్కువే అనిపిస్తుంది ఈజ్ ఓన్లీ వన్ ప్రొడ్యూసర్ హీరో ఇన్ని రోజుల్లో ఆల్మోస్ట్ షూటింగ్ ఫినిష్ అవుతుంది ఏ రోజు కూడా ఒక ఫోన్ కాల్ కానీ ఇది లేదు అది లేదనేది కాదు అంత కంఫర్టబుల్గా ప్రొడక్షన్ని వాళ్ళ సొంత సురేష్ ప్రొడక్షన్ల సినిమా జరిగితే ఎలా ఉంటుందో అలా కంప్లీట్ చేయించారు వెంకటేష్ గారు థ్యాంక్ యూ సార్ అంటే నేను గేమ్ చేంజర్లో ఇంత ప్రెషర్లో ఈ వర్క్లో ఉన్నా కానీ ఏ రోజు కూడా ఈ సినిమా విషయంలో అనిల్ కానీ వెంకటేష్ గారు గారు కానీ చిన్న ఇబ్బంది జరగకుండా వాళ్ళు ఓన్ వేసుకొని చేసుకో చేసినందుకు థ్యాంక్ యూ సార్ అనిల్ అండ్ వెంకటేష్ గారు అండ్ జాన్ ఫోర్టీన్ స్పెషల్ డే ఈ సంక్రాంతిని మాకు చాలా స్పెషల్ తెలుగు ప్రేక్షకులు ఆ స్పెషల్ని అలాగే ఐశ్వర్య చెప్పినట్టు ట్వంటీ ట్వంటీ ఫైవ్ మళ్ళీ వెనకకు వచ్చి కొట్టబోతున్నాం కొడుతున్నాం